హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, మేము యాటలకు వస్తున్నారనేసి మా ఊరు వెళ్ళామన్నమాట, నాగసానపల్లికి. ఇంకా వెళ్ళగానే మా పిల్లలు ఇవి మేకలు చూసారనమాట. చూడండి బుజ్జి బుజ్జి మేకలు ఎంత బాగున్నాయో. ఇంకా వీటితో ఆడుకోవడానికి వీళ్ళకి అసలు సంతోషానికి అవధులే లేవన్నమాట. వీళ్ళిద్దరికీ కూడా చక్కగా చిన్న చిన్న మేక పిల్లలతోటి పెద్ద పిల్లలతోటి బాగా ఆడుకుంటున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే, ఏ విషయం నచ్చినా సరే లైక్ కూడా చేయండి. ఇలాంటి వ్లాగ్స్ అన్నీ చాలామంది ఇష్టపడుతున్నారండి, అందుకనే ఈ వ్లాగ్ కూడా తీశాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా చూడండి మా వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా తెలుసు కదండి, విలేజ్కి వెళ్ళామంటే బాగా ఇట్లా కోళ్ళు మేకలు ఇవన్నీ చాలా ఉంటాయి కదా, సో చూస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అదే ఇక్కడేనండి ఆటలు కోయడం అన్నాం కదా, సో మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇక్కడ తీర్చుకుంటారనమాట. ఇక్కడికి అమ్మవారి దగ్గరికి వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఆటనది పొద్దున్నే బయలుదేరారు. పొద్దున్నే బయలుదేరిపోయి ఇట్లా కొబ్బరికాయ అన్నీ కొట్టేసి తర్వాత ఆటను కూడా కోసి ఇంటికి తీసుకొని వచ్చి వండుకుంటారనమాట మధ్యాహ్నం లంచ్కి. ఇంకా బంధువుల్ని అందరినీ కూడా పిలుచుకొని చక్కగా సంబరంగా చేసుకుంటారండి. చాలా బాగా అనిపించింది నాకు కూడా ఈరోజు ఇలా వెళ్ళటం అనేది. బంధువులు అందరితో కలిసి సరదాగా గడిపామన్నమాట. ఈవినింగ్ వరకు ఉండేసి వచ్చాము. చాలా బాగా జరిగిందండి. అలాగే మన ఛానల్లో ట్రావెల్, కుకింగ్, షాపింగ్ వీడియోస్ అన్నీ కూడా వస్తాయండి. ఇట్లా ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయి. కిడ్స్ రిలేటెడ్ బ్లాగ్స్ కూడా వస్తాయి. ఇలాంటివన్నీ ఎవరికి నచ్చకుండా ఉంటాయండి. సో మన ఛానల్ని చివరి వరకు చూసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ అవి చూడకపోతే ఒకసారి కూడా చెక్ చేసేయండి. మన ఛానల్ ఇంకా త్వరలో 3K సబ్స్క్రైబర్స్ని కూడా రీచ్ అవబోతుందండి. ఇప్పుడైతే 2700 దగ్గరలో రీచ్ అయ్యారనమాట. ఇంకా 3Kకి మనం దగ్గరలో ఉన్నామన్నమాట. షార్ట్స్ ఎక్కువ చూస్తున్నారండి, వీడియోస్ కూడా చాలా బాగుంటున్నాయి కదా. షార్ట్సే కాదండి, మన ఛానల్లో వీడియోస్ కూడా ఉంటాయి కాబట్టి వీడియోస్ని కూడా చివరి వరకు చూసేసేయండి.
మనం ఒకటి తీసుకుపోదామ్మా.
మనం ఒకటి తీసుకెళ్దామా? మరి నువ్వు తాతను అడగాల కావాలంటే.
చిన్న తీసుకుపోతా.
చిన్న తీసుకెళ్దామా? తాతను అడుగు.
అదిగో అలా ముఖం పెట్టి చూస్తుంది.
వైట్దా?
వైట్ కాదు, ఇదో ఇది.
ఒరే బుజ్జిది మంచం కింద నుంచి వచ్చింది.
అది ఆడుకుంటుంది.
ఏదో అదే దానమ్మ.
అవునరా.
అన్నిటికన్నా పెద్దది అదే.
ఆహా.
అన్నిటికమ్మ అదే.
అవునా?
అమ్మ ఇవన్నీ అదే అమ్మ.
అవునా?
అవును.
ఆహా.
ఆ పొట్టెలు కూడా అదే అమ్మ.
నచ్చినాయా నీకు?
దాని పిల్లలు కొన్ని పెద్ద అయిపోయినాయి. అదో మూడే మూడు.
<laughs> మూడున్నాయా చిన్నపిల్లలు?
ఇదో అన్నిటికన్నా చిన్నది అదో అదే.
అవునరా.
ఇందాక మేము
ఏం పేరు పెట్టినారు నీకు? మంచి పేరు పెట్టినారా? రామలక్ష్మణ ఇట్లా ఏమైనా పెట్టినరా? ఇంకా పెట్టుకోలేదా పేరు? ఇద్దరు పాప మనకు బేబీ కావాలి బేబీ కావాలన్నారు కదా, ఇదోటి బేబీ.
మా నాకు తెలుసు, మా నాకు తెలుసు.
పైకి ఎక్కదు తెలుసా? షూ అక్కడ పడే.
తెలుసు. ఒకసారి నీకు వచ్చినప్పుడు పడుకోని
ఆ పాపే పాప నానా?
పాప.
ఈ పాప నానా? ఈమాగా పాప కదా, నీకంటే చిన్నది కదా. చూస్తున్నారు కదా, ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ పాపలండి వీళ్ళిద్దరు కూడా ఇద్దరు అమ్మాయిలు. ఈ పాపను చూస్తే మా పిల్లలు ఇద్దరికి తెగ హ్యాపీగా ఫీల్ అయిపోయారు. వాళ్ళకి బేబీ కావాలి బేబీ కావాలి అంటూ ఉంటారనమాట. కాబట్టి ఇంకా ఈ చిన్న బేబీ ఒకటి దొరికేసరికి మంచిగా ఆడిచ్చారు దాన్ని. బాగా ఆడుకుంది వీళ్ళతోటి, మంచిగా నవ్వుతుంది. చాలా క్యూట్గా ఉంది కదా చూడడానికైతే, అచ్చం అబ్బాయిలాగే ఉంది. నాలుకైతే ఇంత పొడవునా పెడుతుంది, భలే క్యూట్గా ఉంది. మంచిగా ఇప్పుడిప్పుడే బోర్ల పడుతుందంట, చక్కగా ఊకొడుతుంది, బాగా మాటలు మాట్లాడుతుంది చిన్న చిన్నగా. అదే మాటలు అంటే వాళ్ళ భాషలో చిన్న చిన్న ఊకొట్టడం అదే అనమాట. మళ్ళీ మాట్లాడుతుందా అంటారేమో. ఇంకా ఇక్కడ మా కొండయ్య ఎంగేజ్మెంట్ వ్లాగ్ కూడా పెట్టానండి. ఇది వాళ్ళిల్లే అనమాట. మా తమ్ముడు ఎంగేజ్మెంట్ వ్లాగ్ కూడా పెట్టాను కదా, ఇది వాళ్ళిల్లే, అక్కడే అనమాట. మనం ఈరోజు మళ్ళీ ఆటలకు వస్తున్నారనేసి వెళ్ళాము. వాళ్ళ అమ్మ అనమాట, ఈమె బ్లూ శారీ ఆమె. ఇంకా ఇక్కడ పిల్లలు సరదా సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా వంటలు ఒక పక్క అవుతున్నాయి, అందరూ చేస్తూ ఉన్నారు వంటలు అన్నీ కూడా. మా పిన్ని కూడా చాలా బాగా సరదాగా ఉంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ పొలంకి వెళ్ళామండి. మా అన్న పిలుస్తూనే ఉన్నాడు, ఇంకా ఫోన్ చేసి చూద్దాం రండి రండి అని. ఇంకా లోపలికి వెళ్ళి చూడడం అయితే ఇదే అనమాట ఫస్ట్ టైము. ఇంతకు ముందంతా ఎప్పుడు అక్కడి నుంచి వెళ్ళే వాళ్ళం వచ్చేవాళ్ళం, కానీ ఎప్పుడు లోపలికి అది వెళ్ళలేదనమాట. ఇంకా ఈరోజు అయితే వెళ్ళాము. మా అన్నకి ఇష్టం అనమాట ఇట్లా పొలాలు, ఈ చెట్లన్నీ వేసుకోవడము ఇలాంటివన్నీ కూడా. అందుకని అదే పనిగా చాలా కష్టపడే కొన్నాడు చెప్పాలంటే. కొన్నందుకు ఫలితం కూడా ఉందిలేండి. చూస్తున్నారు కదా, ఇంకా మా పిల్లలు అందరూ కూడా వెళ్తున్నారు. నేను ఎందుకు వెళ్ళానంటే లోపలికి టెంకాయ చెట్లు ఎలా ఉన్నాయి, అలాగే టేకు చెట్లు కూడా పెట్టారనమాట, అవి కూడా చూద్దాం అనేసి ఇంకా మా అన్న పిలిచాడు. లోపలికి వెళ్తున్నాం ఇంకా అందరం కూడా.
నడవటానికి కొంచెం ఇబ్బంది, అలవాటు ఉన్న వాళ్ళకైతే ఏం కాదు కానీ. చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడి నుంచి మా అన్న చూపిస్తున్నాడు అనమాట. మన బిట్టు ఇంత నుంచి ఇంతవరకు అది వేశారు కదా ఫినిషింగ్, ఆ ఫినిషింగ్ ఉన్నంత వరకు మనదని అట్లా చూపిస్తున్నాడు అనమాట. టేకు చెట్లు ఎక్కడున్నాయి అనేది కూడా నేను అడిగాను, అవి కూడా చూపిస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పొలంలో మిర్చిను ఇంకా ఇటువైపు అంతా వరి పెడుతున్నారంట, అందుకనే అంతా బాగు చేస్తున్నారు. అయినా ఊరి వాతావరణంకి వెళ్తే ఆ ప్రశాంతత అదంతా వేరే కదండి. ఇంకా మా ముగ్గురు చూడండి, పిల్లలు ముగ్గురు పెద్ద మొగోళ్ళ మాదిరి తిరుగుతున్నారనమాట. ఇంకా పొలం అంతా కూడా మా నితీష్ వాడు వెళ్తానే ఉంటాడులేండి వాళ్ళ నాన్నతోటి. ఇంకా అంతా చూపిస్తున్నాడు అనమాట వీళ్ళిద్దరికి కూడా. మా పొలంలో మేము ఇవి వేస్తాం, మా పొలంలో ఇవి వేస్తాం అని చెప్పుకుంటూ తిరుగుతున్నారనమాట ముగ్గురు కలిసి. ఇంక ఇక్కడ దారిలో వెళ్తూ ఉంటే పప్పాయ చెట్లు చూడండి, పప్పాయ అరటి ఈ రెండు తోటలు ఎక్కువగా ఉన్నాయండి. అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ మొత్తం పప్పాయ తోటలు అనమాట. ఫినిషింగ్ కూడా నీట్గా వేశారు. ఇది మొత్తం పప్పాయ తోట అనమాట. చాలా గ్రీనరీగా వాటరు పొలాలన్నీ కూడా బాగుంటాయండి ఇక్కడ చూడండి. ఇంకా ఊర్లోకి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ కూడా ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా సరే మీతోటి కూడా షేర్ చేద్దాం అనేసి చేశాను. ఇక్కడ అనమాట ఊరి ఎంట్రన్స్. ఊరి ఎంట్రన్స్లోనే ఇవి అరటి చెట్లు ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడిప్పుడే వేసినట్టున్నారు, చిన్న చిన్న పిలకలే ఉన్నాయన్నమాట. ఇది ఫ్రెండ్స్, వీడియోని కంటిన్యూ చేయండి. ఇక్కడ చూడండి, ఇంకా వంటలు అవన్నీ అయిపోతున్నాయి అన్నమాట.
ఈమె మా పెద్దమ్మ కూతురు, మన ఎంగేజ్మెంట్.
ఇక్కడ చూస్తున్నారు కదా, బోటి వండుతున్నారనమాట. ఇంకా బోటి గురించి ఏదో సరదా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. నేను వీడియో తీసేది తెలియదు అనమాట. ఇంకా స్మైల్ అనేది ఆపేశారు. ఇంకా చక్కగా భోజనాలు కూడా చేస్తున్నారు. ఇటువైపు మా పెద్దక్క కొడుకు పెద్ద అబ్బాయి అనమాట. మధ్యలో ఉండేది మా అన్న, ఆ లాస్ట్ చివరిన ఉండేది మా హస్బెండ్ అనమాట. ఇంకా వీళ్ళు ముగ్గురు కలిసి తింటున్నారు. నువ్వు తిన్నావా అని అడుగుతున్నారు. లేదు మీరు తినేయండి తర్వాత తింటాను అని చెప్పాను. భోజనాలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. Thanks అండి. బాగున్నాయా భోజనాలు? మా కొండయ్య బాగా చేయించినాడు కదా. మటన్, చికెన్, బోటి.
అత్త ఒకసారన్నా క్లియర్గా కనిపించలేను, బాగా తిరుగు. ఫోటో స్టైల్ ఇచ్చినారు అయితే. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మన ఫ్రెండ్స్ అందరు కూడా ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చాము మేము. ఈవిడికి వచ్చేసి యూట్యూబ్ ఛానల్ ఉంది. మీ ఛానల్ పేరు చెప్పండి ఒకసారి.
Nitara beauty parlour.
Nitara beauty parlour అండి. చాలా బాగుంటుంది, గ్లామరస్ వీడియోస్ కదా ఎంతైనా చూడండి మీరు కూడా మన ఛానల్ని. అందరూ వచ్చేసి డిన్నర్కి వచ్చామన్నమాట మేమందరం కూడా.
Hi friends. Sisters
మీరు ఒక్కరు ఎవరు మీరే చెప్పలేదు హాయ్, అందరు చెప్పారు.
అందరూ డాక్టర్లే, అందరు హాయ్ చెప్పండి.
అందరు కూడా లైక్ చేయండి, ఓకేనా? వీడియో ఇలాగే Continue అవుతుంది.
Please like, subscribe. ఎవరికైనా ఏమన్నా బాగలేకపోతే చెప్పండి, ఫ్రీ సర్వీస్ చేస్తారు డాక్టర్లు.
ఖచ్చితంగా అండి, ఫ్రీ సర్వీస్ ఖచ్చితంగా చేస్తాము.
ఫ్రీగానే చేస్తారు.
హాస్పిటల్ చెప్పండి ఒకసారి.
హాస్పిటల్లో ప్రైమ్ కేసీహెచ్.
ప్రైమ్ కేసీఎస్ రెండు చేస్తారు. మేమైతే మా కొండయ్యకి ఫోన్ చేస్తాము. అలాగే ఈవిడ కూడా ఉంటారు ప్రైమ్లో. మీరు వెళ్ళి
Prime hospital and KCH hospital అండి. అక్కడ ప్రైమ్ హాస్పిటల్ వచ్చేసి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, పేమెంట్, ఇన్సూరెన్స్.
నాకు వద్దులే బాబా, తింటా.
మూడు ఉంటాయి.
ఇక్కడ కేసీహెచ్లో వచ్చేసి ఆరోగ్యశ్రీ అండి.
అతను తీపిను సర్లే,
ఓకే,
సర్వీస్ బాగుంటుంది, ఒకసారి విజిట్ చేయండి.
వద్దన్నా కదా, సర్లే పో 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 పో, వద్దులే. నేను ఒక్కనే కొనుక్కుంటాను. ఊరికే నేను చెప్పింది, ఊరికే చెప్పా.
వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
బుక్ చేసుకుని తర్వాత అది
చూడండి ఫ్రెండ్స్, మనము విలేజ్కి వచ్చాం కదా, పపాయ తోటలోకి వెళ్తున్నాము. ఎలా ఉంటో చూద్దాము, వచ్చేసేయండి. పదండి నాన్న. నేనైతే పపాయ తోటలోకి ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాము. చూడండి, ఈ వీడియోలో ఏది నచ్చినా సరే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పపాయాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. మొత్తం పపాయ.
ఇక్కడ చూస్తున్నారు కదా, తాత అక్కడున్నాయి తాత నిమ్మకాయలు, ఇక్కడున్నాయి అక్కడున్నాయి అని చూపిస్తూ ఉన్నారనమాట. మా బాబాయ్ అయితే లోపల నుంచి నిమ్మ చెట్టు అంటే ఎంతైనా ముళ్ళులు కూడా ఉంటాయి కదండి, కొంచెం చాలా మంచి నిమ్మకాయలు అనమాట, చాలా మంచివి ఇచ్చారు. ఇంకా అవన్నీ ఇంటికి తీసుకొని వచ్చాను. కొన్ని ఏమో జ్యూస్ తీసి పెట్టుకున్నాను, కొన్ని ఏమో అలాగే ఉంచుకున్నాను, ఫ్రైడే పూజ కోసం అలా ఉంటాయిలే అనేసి. చాలా బాగున్నాయండి నిమ్మకాయలు. మా వాడు చేతి నిండా పెడుతున్నాడు అనమాట, కింద పడిపోతాయి నాన్న అని చెప్తే తను కూడా కొన్ని పెట్టుకొని అన్నీ కూడా ఇంకా బ్యాగ్లో వేసుకున్నామండి. ఇంకా చూస్తున్నారు కదా, మా తమ్ముడు కొండయ్య పనసకాయ తీసుకొచ్చాడంట తోట నుండి, అది మాగబెట్టాడు. చూడండి ఎంత స్వీట్గా ఉందంటే అసలు ఎక్స్ట్రీమ్లీ స్వీట్గా ఉంది. టేస్ట్ చేసి కూడా చెప్తాను చూడండి.
పనసకాయ బాగా మాగింది. ఇంకా ఈరోజు కోయకపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది.
నేను పది కొంచెం కొంచెం అని.
సూపర్ టేస్ట్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది టేస్ట్ కూడా. చాలా బాగుంది,
మెత్తకంట పెట్టు.
బాగా మాగింది కదా, భలే ఉంది కొండయ్య. తినరా?
ఇక్కడ చూస్తున్నారు కదా, కోళ్ళన్నిటికీ తీసుకెళ్ళడానికి అనేసి కాళ్ళు రెండు తాడుతోటి కట్టేసి ఉన్నాయన్నమాట. ఇవి ఊరికి తీసుకెళ్ళడానికి అనేసి వాళ్ళు రెడీగా పెట్టుకున్నారనమాట. ఇంకా మా పిల్లలు కూడా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకొని పిలిచామన్నమాట. పిలిచిన తర్వాత అది గొడవ స్టార్ట్ అయిపోయిందండి. యాక్చువల్గా నాకు కోడి కావాలి, ఇంటికి తీసుకెళ్ళి పెంచుకుందామని చాలా ఏడ్చాడనమాట మా మహాదేవ్ అయితే. మనకి ఇట్లా మట్టి అదంతా లేదు కదండి, తీసుకెళ్ళినా కూడా ఇబ్బంది కదా, కోళ్ళు అలా పెంచుకోవడం ఇబ్బంది అనమాట. అస్సలు మా వాడు విననంటే విననన్నాడు. వచ్చేటప్పుడంతా ఏడ్చాడు, నాకు కోడి కావాలి అంటే సరే నాన్న వాళ్ళు పార్సల్ చేస్తారులే అని కూడా చెప్పామన్నమాట. చెప్తే అస్సలు వినలేదు.
పార్సల్ చేస్తే చనిపోతుంది, వద్దు అన్నారు. సరే నాన్న, పంజరం కొని అందులో పంపిస్తారులే, ఇప్పుడు పంజరం లేదు కదా, మనం తీసుకెళ్తే మళ్ళీ అది చనిపోతుంది అని చెప్పి ఏదో ఒకటి చెప్పి తీసుకొచ్చామన్నమాట. ఇట్లా ఇంకా మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా మా నానమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు నుంచి గొడవ స్టార్ట్ అయింది. అక్కడ ట్రాక్టర్ కూడా ఉంది, చూసే ఉంటారు కదా. ఆ ట్రాక్టర్లో ఎక్కి కూర్చున్నారు. ఇంకా ఈ గొర్రెల్ని డిస్టర్బ్ చేస్తున్నారు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. మన వీడియోని మీరు కూడా చూసి ఏ విషయంలో అయినా సరే కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అయి ఉంటే కంపల్సరీ లైక్ చేయండి. మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.